రేణిగుంట గంగ జాతర మహోత్సవాలు ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు గంగమ్మ ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి తెలిపారు.
ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడో తేదీల్లో గంగ జాతర నిర్వహించేందుకు తీర్మానం చే చేయడం జరిగింది. ఈ నెల ఐదో తారీఖున గంగ జాతర చాటింపు చేస్తున్నాము. ఐదో తారీఖు రాత్రిన రాత్రి పన్నెండు గంటల పైన. అదేవిధంగా పదకొండవ తారీఖు నుంచి రేణిగుంట గంగ జాతర మొదలవుతుంది. పదకొండవ తారీఖున గరిగ ఊరేగింపు రేణిగుంట పట్టణ పురవీ పురవీధుల్లో తిరిగి అమ్మవారికి కర్పూర హారతులు చేప చేయడం జరుగుతుంది. రెండవ రోజు పన్నెండవ తేదీ తారీఖు తెల్ల తెల్లవారుజామున అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు అవన్నీ జరిగిన తర్వాత తెల్లవారు తెల్లవారు తెల్లవారుజామున ఆరు గంటల నుంచి అమ్మవారి విశ్వరూప దర్శనం జరుగుతుంది. ఇక్కడ రేణిగుంట ప్రజలు మరి మండల ప్రజలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన ప్రజలందరూ పొంగళ్ళు అంబుళ్ళు పోస్తారు. ఆ రోజు సాయంత్రం ఎనిమిది గంటల వరకు అమ్మవారి విశ్వరూప దర్శనం జరుగుతుంది. అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకి గాలి గంగమ్మ గంగమ్మ గుడి వద్ద నుంచి అమ్మవారికి తడికలు తీసుకొచ్చి నడివీధిలో అమ్మవారి.